హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే పొద్దు పొద్దున్నే ఈరోజు తలకి ఆయిల్ పెట్టేసుకుని అంట్రంలోకి అయితే వచ్చేసి వేడి వేడిగా పాలు కాసి మా వారి కోసం కాఫీ అయితే కల్పిద్దామని వచ్చేసా. రోజు టీ పెట్టించేదాన్ని, ఈరోజు ఎందుకో కాఫీ తాగుదాం అనిపించింది. మనకి ఇష్టమైన బ్రూని వేసేసి కల్పిస్తున్నా. అలాగే షుగర్ వేద్దామని స్పూన్ చూస్తే స్పూన్ కనిపించలేదండి. అయితే అన్నీ వాష్కి పడిపోయినట్టున్నాయి. సరే చేతితోటే వేసేసాను. ఆ గ్లాసులో ఈ గ్లాసులో తిరగబోసాను అనమాట. అంటే కాఫీ పొడి వేస్తే అట్లాగా కొట్టాలి కదండి, ఈ విధంగా అయితే కొట్టేసాను. పొద్దున్నే మా వారు పాపం తొందరగా వెళ్ళిపోతారు కదా, అందుకని పొద్దున్నే లేచి ఇట్లా చేస్తాను అనమాట. ఈరోజు బట్టలు అయితే వేసానండి. గంజి పిండి అయితే కాసుకున్నాను. కాటన్ శారీస్ ఉన్నాయి, వాటికి పెట్టాలి. ఈ విధంగా మా వారికి కాఫీ అయితే ఇచ్చేసానండి. పొద్దున్నే ఆయన మొహం కడుక్కొచ్చేసారు, కాఫీ ఇచ్చేసాను. నేను కూడా తాగేస్తున్నా. ఈరోజు పొద్దు పొద్దున్నే ఎంతమంది టీ అండ్ కాఫీ తాగారో కామెంట్ చేయండి. పొద్దున్నే టీ కానీ కాఫీ కానీ పడందే మనకి పనులు జరగవు కదండి.